సేమ్ అంతే కదా! చంద్రబాబు గారు కూడా మొదటి 2 ఏళ్ళు, ఈయన మొదటి 2 ఏళ్ళు ఉన్నాడు.
హ్మ్.
ఉండి ఆ తర్వాత 23 మందిని తీసుకున్నాక బయటికి వెళ్ళిపోయాడు. కాకినాడ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బాయ్కాట్ చేసేసి నంద్యాల ఫస్ట్ అయిందా, తర్వాత కాకినాడ ఎలక్షన్ అయిపోయాక అప్పటి నుంచి ప్రజలకంటూ జనంలో తిరిగాడు.
నంద్యాల. హ్మ్. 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 అవును. అవును. ఉప ఎన్నిక. హ్మ్.
అసెంబ్లీకి వెళ్ళడం తగ్గించేసుకున్నాడు.
హ్మ్.
ఈయన అంతే కదా, చంద్రబాబు గారు కూడా మొదటి 2 ఏళ్ళు బాగానే వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళ మిస్సెస్ అన్నారు అన్నటువంటి కారణం పెట్టుకుని బయటికి వెళ్ళిపోయారు.
హ్మ్.
అది వాళ్ళిద్దరి దగ్గర సేమ్ యాటిట్యూడే.
హ్మ్.
ఇద్దరు మొదట్లో వచ్చి తర్వాత వెళ్ళారు. ఈ దఫా వస్తారు రారనేది చూడాలి.
హ్మ్. ఉన్న 11 మందిలో సభలో సరిగ్గా స్ట్రాంగ్‌గా మాట్లాడే వ్యక్తులు లేరా?
ఉన్నారు 11 మందిలో నాకు తెలిసి 8 మంది స్ట్రాంగ్ వాయిస్ ఉన్నవాళ్ళు, సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు.
హుహు. హుహు. jagan గారు కాకుండా.
jagan కంటే ఎక్కువ మాట్లాడగలరు వాళ్ళు, పర్ఫెక్ట్గా మాట్లాడగలిగిన వాళ్ళు 8 మంది దాకా ఉన్నారు.
హుహు. హ్మ్. హుహు.
కాకపోతే వాళ్ళని మోటివేట్ చేసి ఆర్గనైజ్ చేయగలగాలి.
కాపోతే కొత్తోళ్ళు. అంటే సీనియర్స్ కాదు.
కొత్త వాళ్ళు.
సభలో ఇప్పుడు ఒకరు ఆ!
పెద్దిరెడ్డి అంటే ఎక్కువ మాట్లాడు, పెద్దిరెడ్డి నాయకత్వంలో మిగతా వాళ్ళని కూర్చోబెట్టచ్చు, ఏముంది కావాలనుకుంటే.
పెద్దిరెడ్డి గారు మాట్లాడారు.
కాకపోతే అది కాదు కదా, అప్పుడు నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి పనికి రాకుండా పోతాడు కదా.
హ్మ్. హ్మ్. కానీ నోరు విప్పాల్సింది ఆయనే. అధికారికంగా ప్రకటన ఇంకా ఏం రాలేదా? అసలు సభకి వస్తారా? రారా? అనేది?
ఏం చెప్తారు ఇంకా అసలు అసెంబ్లీ బిగిన్ అయ్యాక చూడాల్సిందే కానీ ఈ లోపు ఎవడు మాట్లాడుకోవడం అంతే.
హ్మ్. ఇంకా 10 హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి బడ్జెట్ సమావేశాలైతే ప్రారంభం కాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్‌లో. అది కూడా ఒక రకంగా.